हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు కనిపించే ఎర్ర పొట్టలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాల వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేది తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. రైతు నెంబర్ అనేది టైటిల్ దగ్గర ఉంటుంది, ఆ నెంబర్కు మీరు కాల్ చేసి అడగవచ్చు. మీరు పంపించే వీడియోస్లో వీడియో 2 నిమిషాలు లేకపోయినా, జీవాల తాలూకా పూర్తి వివరాలు లేకపోయినా, మీ అడ్రస్ సరిగ్గా లేకపోయినా మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేయడం కుదరదు. అర్థం చేసుకుంటారనే ఆశిస్తున్నాను. ఇక్కడ కనిపించే ఈ పొట్టేళ్ళు వచ్చేసరికి అప్పాజీపేట గ్రామం, మామిడి మండలం, అనంతపూర్ జిల్లా, ఆంధ్రప్రదేశ్ నుంచి మనకి పొట్టేళ్ళు మొత్తం 32 పొట్టేళ్ళు అనేవి ఉన్నాయండి. టోటల్ 32 నంబర్స్ అనేవి ఉన్నాయి. లైవ్ వెయిట్ 25 నుంచి 28 కేజీల మధ్యలో ఒక్కొక్క పొట్టేళ్ళు ఉంది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. వీటి ధర విషయానికి వస్తే 17,500గా బేరం చెప్పినారండి. 17,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం చేసే అవకాశాలు అయితే ఉంటాయి. మీరు దగ్గరికి వెళ్ళి పొట్టేళ్ళు అన్నీ చూసుకున్న తర్వాత బేరాలు చేయవచ్చు. సో 32 పొట్టేళ్ళు 25 నుంచి 28 కేజీల బరువుతోటి ఉన్నాయండి. అనంతపురం జిల్లాలో ఉన్నాయి. ఇవి కాల్ చేయవచ్చు బ్రదర్.